గత 2 రోజులుగా పడుతున్న భారీ వర్షాల వల్ల మన వరద మన చివరి ప్రాంతం, అవనిగడ్డ నియోజకవర్గం చివరి ప్రాంతం ఇది మొత్తం. ఇక్కడ కృష్ణానది ఈ సముద్రం దగ్గర ఇక్కడ కలుస్తాం. ఇప్పుడు దగ్గర దగ్గర 9.5 లక్షలు క్యూసెక్లు ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఇందాక 8 గంటలకి అక్కడ వదలటం జరిగింది. అంటే ఈ రాత్రికి ఏ అర్ధరాత్రో అక్కడ 9.5 లక్షలు మన నియోజకవర్గం ఇక్కడ పులిగడ్డ దగ్గర కానీ ఇక్కడ టచ్ అవుతుంది. ఇది దగ్గర దగ్గర 11 లక్షలు వరకు వెళ్ళే అవకాశం ఉందన్నారు. ఎప్పుడో 2009లో 11 లక్షలు, దగ్గర దగ్గర 11 లక్షలు, 10,97,000 ఎంతో అప్పుడు టచ్ అయింది. ఇప్పుడు దానికన్నా ఎక్కువ ఈరోజు వస్తుంది అని చెప్పి చెప్తున్నారు. మనం దానికి తగిన విధంగా దాన్ని ప్రికాషన్స్ అన్నీ కూడా తీసుకుంటాం జరుగుతుంది. ఎక్కడికక్కడ పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. లంక గ్రామాలని అక్కడికి పునరావాస కేంద్రాలకి తీసుకొస్తూ అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఉల్లిపాలెం దగ్గర ఈ కట్ట కొంచెం వీక్గా ఉందని చెప్పి ఇక్కడ దీన్ని ఆల్టర్నేట్గా దానికి సేమ్ అదే విధంగా మరొక ఒక 150 నుంచి 200 మీటర్ల వరకు దాని ప్యారలల్గా ఇంకో కట్టలాగా ఇంకో దానికి సపోర్టింగ్ కోసం సపోర్టింగ్ లాగా ఇంకోటి ఏర్పాటు చేయటం చేస్తున్నారు ఈ రాత్రికి ఇక్కడ. తప్పకుండా ప్రజలందరూ కూడా ధైర్యంగా ఉండొచ్చు. తప్పకుండా ఇవన్నీ కూడా జాగ్రత్తలు తీసుకుని ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం 24 గంటలు కష్టపడుతుంది. కలెక్టర్ గారు ఎప్పటికప్పుడు కనుక్కొని అవన్నీ కూడా ఏది కావాలన్నా కూడా అన్నీ వెంటనే వారు చేయించే విధంగా ఏర్పాట్లు చేయటం జరుగుతుంది. పునరావాస కేంద్రాలు అవనివ్వండి, అదేవిధంగా కరకట్ట పనులు అవనివ్వండి, కట్ట పనులు అవన్నీ కూడా వారు చేయించుతున్నారు. ఈరోజు మనం అందరం ఈ అధికారులు ఎవరైతే వస్తున్నారో వాళ్ళందరికీ పూర్తి సహకారం మనం అందించాల్సిన బాధ్యత ఈరోజు మనందరి మీద ఉంది. మనం పునరావాస కేంద్రానికి వెళ్ళమన్నారంటే ఏం కారణం లేనిదే వాళ్ళు వెళ్ళమన్నారు. మన మంచి కోసం, మన బాగు కోసం వారు ఈరోజు కేంద్రాలకు వెళ్ళమన్నారు. కనుక కేంద్రాలకు వెళ్ళటం కానీ ఇక్కడ వీరికి ఏ అవసరం వచ్చినా తప్పకుండా ఈరోజు కూటమి పార్టీల తరఫున తెలుగుదేశం, జనసేన, బీజేపీ ముగ్గురు కూడా నాయకులు కానీ కార్యకర్తలు కానీ వాలంటీర్లుగా మేము కూడా నిలబడతామని చెప్పి వారు కూడా ముందుకు రావటం జరుగుతుంది. ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా వాళ్ళు కూడా వచ్చి స్వచ్ఛందంగా ఈరోజు పనిచేయటం జరుగుతుంది. ఎందుకంటే ప్రజల కోసం ఈరోజు ప్రజలకి ఏ కష్టంలో ఉన్నప్పటికీ వారిని తీర్చేందుకు ఈరోజు అందరూ ముందుకు రావటం జరుగుతుంది. తప్పకుండా ఇవన్నీ కూడా చూడటం జరుగుతుంది. ఈరోజు బుద్ధప్రసాద్ గారు.